హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మాసం కదా, నోములు వ్రతాలతోనే బిజీగా ఉండి ఉంటారు. అయితే ఈ రోజు మనం ఏ విషయం గురించి అయితే మాట్లాడుతున్నాము అని అంటే, ఎలాగా శ్రావణ మాసం కాబట్టి అందరూ అష్టైశ్వర్యాన్ని కోరుకుంటారు కదా. అయితే మన ఇంట్లో ఉన్న ఐశ్వర్యం, మనం సంపాదించిన డబ్బు ఎక్కువ ఖర్చు అవ్వకూడదు అని అంటే ఇంటి ఇల్లాలు ఏ విధంగా ఉండాలి, ఏ అలవాట్లకి దూరంగా ఉండాలి అన్నది ఈరోజు తెలుసుకుందాము. ఇంటి ఇల్లాలు ఎప్పుడు భర్త బయటికి వెళ్ళంగానే తలుపు వేసేయడము, ఇల్లు తుడవడము, ఇల్లు తడిగుడ్డ పెట్టడము, ఇలాంటి పనులు చేయకూడదండి. అంటే భర్త బయటికి వెళ్ళంగానే ఈ పనులు చేయకూడదు, వెంటనే చేయకూడదు అన్నమాట. అలాగే భర్త బయటికి వెళ్ళే సమయంలో భార్య నుదుటిన కుంకుమ లేకుండా ఎదురన్నది రాకూడదు, అసలు అలా కనబడకూడదు అనమాట. భర్త బయటికి వెళ్ళే సమయంలో భార్య నుదుటిన కుంకుమ లేకుండా భర్తకి కనబడకూడదు, ఎదురు కూడా రాకూడదు. ఇంకోటి ముఖ్యమైనది అంటే, వేగం పని అయిపోతుంది అని అనుకుంటాము, లేదా అంత పని చేసేకే అప్పుడు స్నానం చేద్దామని అనుకుంటారు చాలా మంది. కానీ అలా కాదండి. పాచి మొహంతోని స్టవ్ అన్నది వెలిగించకూడదు, వంట చేయకూడదు, వంటగదిని అపరిశుభ్రంగా ఉంచకూడదు. వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే పాచి మొహంతో స్నానం అన్న అంటే స్నానం లేకుండా మనం వంట అన్నది చెయ్యకూడదు అనమాట. దీనివల్ల కూడా మనం సంపాదించిన డబ్బు వెళ్ళిపోతుంది, ఇంట్లో నిలవదు. చీటికి మాటికి ఇంట్లో ఉన్న వాళ్ళ మీద అరవడము, తిట్టడము, కోపగించుకోవడము, అయిన దానికి కాని దానికి కన్నీళ్లు పెట్టుకోవడము, అంటే ఏడవడము, ఇలాంటివి కూడా చేయకూడదు ఇంటి ఇల్లాలు. బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు వీటిని అప్పుగా ఇవ్వడం కానీ అప్పుగా తీసుకోవడం కానీ అస్సలు చేయకూడదు. భర్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు భార్య కోపగించుకోవడము, భర్తతో వాదించడము, ఇటువంటి పనులు అస్సలు చేయకూడదండి. అలా చేస్తే వెళ్ళిన పని కూడా సఫలం అవ్వదు. అలా చేయడం అన్నది మంచిది కాదనమాట. ఈ అలవాటు, ఇప్పుడు నేను చెప్పిన ఈ అలవాట్లు కానీ మీరు దూరంగా ఉంటే మీ ఇల్లు లక్ష్మీ నిలయమే అవుతుంది, ఐశ్వర్యం మీ ఇంట్లో తాండవిస్తుంది అనమాట. ఇవేమి పెద్ద పెద్ద పనులేమి, అంటే మనం చేయలేని పనులేమి కాదు కదా.
చేయగలిగిన పనులే. మరి ఇంకెందుకు మీరు ఆలస్యం? మరి ఇప్పుడు తెలిసింది కదా ఏ పనులు చేస్తే భర్త యొక్క సంపాదన వేగం ఖర్చు అంటే ఎక్కువ ఖర్చు అవుతుందో అన్నది తెలుసుకున్నారు కదా. మరి ఇంకా ఈ పనులేవి మీరు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.